Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో స్పెషల్ రెసిపీ గుత్తొంకాయ దమ్ బిర్యానీ. గుత్తొంకాయ కూర ఇష్టపడని వాళ్ళు ఉండరు, ఇంకా బిర్యానీ సంగతి అయితే చెప్పక్కర్లేదు. మరి ఈ రెండింటి కాంబినేషన్లో చేసే ఈ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. రుచిలో అదిరిపోతుంది. నేను ఇప్పుడైతే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మరి బిర్యానీ చేయడానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాస్మతి రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టాలి. నానిన తర్వాత బియ్యాన్ని కడగకూడదు.
లేత నీలం కలర్ గుండ్రటి వంకాయలు లేతగా ఉండాలి. ముచ్చుకలు కూడా ఇలా గ్రీన్ కలర్లో ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు లెక్క. ఇలాంటి వంకాయలు తీసుకుని ఒకసారి కడిగి 4 పక్షాల కింద ఇలాగ తరిగి నీళ్ళల్లో వేసుకోవాలి. వంకాయని ఇలా ముచ్చుకలతోనే ఇలా 4 పక్షాల కింద తరగాలి. తరిగి పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకుని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలాగ అన్ని వంకాయలు తరుక్కోవాలి. ఇలా కాడ మరీ పెద్దగా ఉంటే కొంచెం కట్ చేసుకోవాలి. ఇలాగ అన్ని కాయలు ఇలా తరుక్కుందాము. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చీలికలుగా తరుక్కోవాలి. ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా తరుక్కోవాలి. కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి ముద్ద వేయాలి. అలాగే మనం తరిగి ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా ఉంది కదా, ఇది వేయాలి. కొంచెం పసుపు వేయాలి. అలాగే ఒక చెంచాడు కారం వేయాలి. 2 చెంచాలు ధనియాల పొడి వేయాలి. ఒక చెంచా గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేయాలి. నేను ఇక్కడ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇందులోనే కొంచెం సరిపడా ఉప్పు వేయాలి. మనం బియ్యం ఉడికేటప్పుడు కూడా వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసిన వంకాయల్ని తీసి మనం ఇక్కడ పెరుగులో అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఇదంతా బాగా కలపాలి ఒకసారి కలిసేలాగా. కలుపుకున్నాక ఈ వంకాయల్ని వేసి కలుపుకోవాలి. ఈ వంకాయలు నీళ్లు తీసేసి బాగా ఇందులో వేసి ఒక అరగంట సేపు, లేదంటే పావు గంట, టైం లేదంటే ఒక పావు గంట 10 నిమిషాలు, కనీసం 10 నిమిషాలు ఇలా నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వల్ల ఈ వంకాయలకి మసాలా బాగా పడుతుంది.
ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు, పావుగంట సేపు, టైం ఉంటే అరగంట నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నెలో నీళ్లు కొంచెం ఎక్కువ నీళ్లు పోసి ఎసరు పెట్టాలి. నీళ్లు మరుగుతున్నాయి. మరుగుతున్నప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేయాలి. నూనె వేయడం వల్ల అన్నం ఉడికిన తర్వాత విడివిడిగా వస్తుంది. అలాగే కొంచెం ఉప్పు వేయాలి. అలాగే కొంచెం కడా మసాలా అంటారు కదా, ఇవన్నీ దాల్చిన చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం వేయాలి. ఇప్పుడు ఇందులో మనం అరగంట సేపు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేయాలి. ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లోనే 80% ఉడికే వరకు ఉడికించుకోవాలి.
బియ్యము కొత్త కొత్త ఉడుకుతోంది కదా, ఇలా మధ్యలో కలుపుకుంటూ 80% వరకు ఉడికించుకోవాలి. 80% వరకు ఉడికింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక చిల్లులు పళ్ళెంలో వేసుకుని నీళ్ళన్నీ ఓడ్చేయాలి. నీళ్ళన్నీ వార్చడానికి చిల్లులు బుట్ట కింద ఏదైనా ఒక గిన్నె పెట్టాలి.
పెట్టి ఈ చిల్లుల బుట్టలో మనం ఉడికించుకున్న అన్నాన్ని వేసేయాలి. జాగ్రత్త, వేసేటప్పుడు ఆవిరి మీదకు వస్తుంది. ఇది కింద గిన్నె చిన్నదైపోయింది. ఈ నీళ్లు పారపోసేయాలి. పైనుంచి కొంచెం చన్నీళ్ళు పోస్తే కుకింగ్ ఆగిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని, అడుగు మందంగా ఉండాలి, కొంచెం ప్యాన్ పెట్టుకుని నూనె వేయాలి.
నూనె వేసిన తర్వాత కొంచెం వేడెక్కనియాలి.
నూనె బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ముక్కలు ఎర్రగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడు వేయిస్తున్నా కూడా కొంచెం పంచదార వేస్తే చక్కగా ఎర్రగా వేగుతాయి.
కొంచెం ముక్క మెత్తబడింది. మెత్తబడిన తర్వాత తరిగి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు కొంచెం మిగిల్చాం కదా, ఇది కూడా వేసేయాలి. కొత్తిమీర, పుదీనా.
వేసి ఇంకొంచెం వేగే వరకు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేయట్లే, మనం వంకాయలు మ్యారినేట్ చేసినప్పుడు వేసాము, బియ్యం ఉడుకుతున్నప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయక్కర్లేదు. ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాయి. అయితే ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసి
మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ ఉల్లిపాయ ముక్కల మీద స్ప్రెడ్ చేయాలి. ఇలాగా అన్ని వంకాయలు వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఒకసారి మధ్యలో మూత తీసి కలపాలి, లేదంటే అడుగంటుతుంది. ఒకసారి మూత తీసి కలుపుదాము. వంకాయ కొంచెమన్నా మగ్గిందో లేదో ఒక్కసారి ఇలా నొక్కి చూడాలి.
ఇలాగా గరిటెతోటి నొక్కి చూస్తే తెలుస్తుంది. ఇది ఇప్పుడు 80% వరకు మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలపాలి.
కొంచెం కసూరి మేతి ఇలాగ చేతితో నలిపి కొంచెం ఇలా వేస్తే మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తాయి. అలాగే ఫ్రెష్ కరివేపాకు రెమ్మ కూడా ఇలాగే వేసేయాలి. వేసి మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాలు మగ్గనిద్దాము. ఈ స్టేజ్లో కావాల్సిన వాళ్ళు జీడిపప్పు వేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. కొంతసేపు మగ్గిద్దాము.
ఈలోగా
3 రకాల పొడులు కూడా రెడీ చేసుకోవాలి. ఒకటి ఎండు కొబ్బరి పొడి, ఇది నువ్వుల పొడి. నువ్వులు వేయించి ఆరిన తర్వాత పొడి కొట్టాలి. అలాగే ఇది పల్లీలు, పల్లీలు కూడా వేయించి పూర్తిగా ఆరిన తర్వాత ఆపి ఆపి పొడి చేయాలి. ఈ 3 రెడీ పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి కలుపుదాము. నూనె అంతా పైకి తేలుతుంది కదా, నూనె తేలింది అంటే ఇది మగ్గిపోయినట్టే లెక్క. ఇప్పుడు ఇందులో మనము ఒక్కసారి వంకాయ చక్కగా మగ్గింది. ఇందులో ఈ పొడులు ఉన్నాయి కదా, ఈ పొడులన్నీ కూడా కొంచెం కొంచెం వేయాలి. ముందు కొంచెం కొబ్బరి పొడి వేద్దాము. ఇవన్నీ మన ఇష్టం, ఎంత కావాలంటే అంత. అలాగే నువ్వుల పొడి, కొంచెం పల్లీల పొడి, అన్నీ కొంచెం కొంచెం వేసి ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే మంచి కమ్మటి రుచి వస్తుంది.
దీనికి లిమిట్ ఏమీ లేదు, మన ఇష్టం, మన ఓపిక. అసలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ కూడా చేయొచ్చు. అలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా ఆరబెట్టుకున్నాం కదా, ఈ అన్నాన్ని వేసేయాలి. ముందు కొంచెం వేయాలి. వేసి ఇలా కొంచెం గట్టిగా నొక్కాలి. పైనుంచి మళ్ళీ కొంచెం ఇక్కడ నెయ్యి వేయాలి. వేసిన తర్వాత ఈ మిగిలిన అన్నాన్ని కూడా వేసేయాలి. ఇలా అదిమి ఇప్పుడు మూత పెట్టేయాలి. సిమ్లో ఒక 10 నిమిషాల వరకు అలాగ మగ్గించాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చక్కగా ఉడికినట్టుగా అయింది కదా, ఇంకా విచ్చుకున్నట్టుగా అయింది కదా. ఇప్పుడు కొద్దిగా పైనుంచి మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేద్దాము. నెయ్యి ఎక్కువ వేస్తున్నాను అనుకోవద్దు, రుచి కావాలి అంటే కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక్కసారి చూద్దాము. ఇది ఇంకా అయిపోయినట్టేను. పైనుంచి కొంచెం తరిగిన కొత్తిమీర చల్లి మూత పెట్టి స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు ఇలాగా ఇంకొక 5 నిమిషాలు అలా మగ్గితే ఆ వేడికి ఇంకా బాగా మగ్గుతుంది.
ఒక 5 నిమిషాలు అయ్యాక చూడండి ఎంత బాగా మగ్గి ఉందో. ఇప్పుడు పైకి కిందికి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి గుత్తి వంకాయ దమ్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీని ఏదైనా రైతాతో కానీ సాలంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేస్తారు కదూ. మరి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది తెలియచేయండి.